నార్మల్గా తన వీడియోస్ చూస్తే ఎంతటి నవ్వు రాని వాడికైనా సరే నవ్వు వచ్చేసేంత.
మిమ్మల్ని నమ్ముకున్నామంటే ఈ కారు కూడా మీదేగల్లా.
మా నాయకుడు
మా నా
faruk lover boy అంటే ఫరూక్కి లవర్ ఉందా మరి?
ఒకరు కూడా లేరుకా. ఆంటీలు ఉన్నారు కో పది మంది, ఆంటీలు ఉన్నారు కో పది మంది.
ఖతం, bye bye, tata, good bye, Gaya.
ఆడపిల్లలు మోసం చేస్తారు, ఆంటీలు ఆదుకుంటారు. ఆడపిల్లలు మోసం చేస్తారు, ఆంటీలు ఆదుకుంటారు.
ఇరవై ఆరు ఏళ్ళు వచ్చాయి కదా, మరి ఇంట్లో ప్రెషర్ ఏం లేదా పెళ్లి చేసుకో అని?
రే వద్దురా సోదరా, అరే పెళ్ళంటే నూరేళ్ల మంటరా.
దండం పెడతా, ఆ మాట వదిలేక స్వామి నువ్వు.
ఓ వద్దురా సోదరా, అరే పెళ్ళంటే నూరేళ్ల మంటరా.
ఓ రవ్వ గ్యాప్ అని ఇండికా ఎందుకు అట్ట చంపుతున్నారు మనుషుల్ని?
Don't marry hey.
మేము చూడు ఒక సంవత్సరం సంవత్సరానికి ఒక ఒకసారి చంపుతాం మేము, ఎంత మంచోళ్ళం మేము.
మరి ఫరూక్ పై లవ్ మ్యారేజ్ చేసుకుంటాడా, అరేంజ్ అరేంజ్ మ్యారేజ్ చేసుకుందాం అనుకుంటున్నాడా?
ఒక అమ్మాయి మోసం చేసింది,
వెళ్ళిపో.
మేఘాలు దాటినాక
నా దగ్గర డబ్బులు లేవు అని చెప్పేసి నాకు
ఆ బంధం అబద్ధమా.
వదిలేసింది. నా ప్రాణం కంటే ఎక్కువ ప్రేమించిన ఆమెకి మా అమ్మ నాన్న కూడా విలువ ఇలా ఆ పిల్లకి ఇచ్చిన నేను విలువ.
కువైట్ ఆ అమ్మాయి కోసం వెళ్ళావా?
ఆ అమ్మాయి కోసమే వెళ్ళిన డబ్బులు సంపాయాలని.
మరి ఇంట్లో భయపడలేదా కువైట్ వెళ్తానన్నప్పుడు?
ఏడ్చినారు కా పోయేటప్పుడు వాళ్ళంతా, మా అమ్మ నాన్న. మా నాన్న ఎప్పుడే కానీ ఏడ్చలే. నేను వెళ్ళేటప్పుడు ఫస్ట్ సారి ఏడ్చినాడు మా నాన్న. వెనక్కి వెళ్ళిపోదాం రిటర్న్ అనుకున్నాను. ఇంట్లో పరిస్థితి బాగాలేదు, ఆ అమ్మి నాకు మోసం చేసింది, ఏదో లైఫ్లో సాధించల్లా. అరే ఏందరా వీళ్ళ దగ్గర తిట్టించుకోవడము చేయడము, అరే మా ఇంటికి మనం వెళ్ళిపోదాం లేరా. కానీ ఇంట్లో సమస్య బట్టి ఉండాల్సి వచ్చింది. నీళ్ళు తాగి పడుకున్నాను మా అంటే అమ్మ ఎలా ఫీల్ అవుతా చెప్పు. ఎక్కడంటే అక్కడ పడిపోతాడు వాడు, మా అన్న.
మీ అన్న.
అది నాకు చాలా బాధ. అది
మరి మోసం చేసిన ఫ్రెండ్స్ ఎవరైనా ఉన్నారా?
అలా ఇలా మోసం కాదు, వెన్నుపోటు వెన్నుపోటు.
వెన్నుపోటు.
నా లవ్ చేసిన అమ్మాయిని లవ్ చేసినాడు నా కొడుకు వాడు. పాపర్ నా కొడుకు, పాపర్ నా కొడుకు.
పచ్చ ఎండు గడ్డి.
వచ్చి ఎక్కు బండే.